విద్యారంగ సమస్యలే కాకుండా సామాజిక ఉద్యమాలకు నాయకత్వం వహించినటువంటి వ్యక్తి. తద్వారా భారత కమ్యూనిస్ట్ పార్టీ కృష్ణా జిల్లా నాయకునిగాను, చల్లపల్లి భూముల పంపిణీలో సాగినటువంటి భూ పోరాటాలలో చంద్ర నాగేశ్వరరావు గారి నాయకత్వంలో అనేకమైనటువంటి భూ పోరాటాలకు నాయకత్వం వహించినటువంటి వ్యక్తి. అంతేకాకుండా ఎక్కువ భాగము ఈ ప్రాంతంలో ఆంధ్ర రాష్ట్రంలో రైతాంగ పోరాటాలకు సంబంధించినటువంటి అనేక పోరాటాలను రూపకల్పన చేసినటువంటి వ్యక్తి. అట్లే నీటిపారుదల రంగం నిత్యం కరువు, వలసలు, ఆత్మహత్యలకు కారణమైనటువంటి మెట్ట ప్రాంతాలకు సంబంధించినటువంటి భూములకు నీళ్లు రావాలంటే నీటిపారుదల ప్రాజెక్టులు పూర్తి చేయాలనేటువంటి ఆలోచనతోటి కృష్ణా గోదావరి నదుల అనుసంధానం కోసం సాగినటువంటి పోరాటంలో అనేక కార్యక్రమాలకు నాయకత్వం వహించినటువంటి వ్యక్తి. ఇవాళ జలదర్శిని పేరుతో క్షేత్రస్థాయిలో నదులు, నదు ఉపనదులు, ఉపనదుల కింద ఉన్నటువంటి ప్రాజెక్టులు, భారీ నీటిపారుదల ప్రాజెక్టులు, మధ్యతరహా ప్రాజెక్టులు, చిన్న నీటిపారుదల ప్రాజెక్టులకు సంబంధించినటువంటి ఈ ప్రాజెక్టులు ఏ ఏ నదుల నుంచి అనుసంధానం చేస్తే ఏ ప్రాజెక్టులు పూర్తవుతాయి అనేటువంటిది అనేక రకాలైనటువంటి ఇవాళ అనేక మందికి భావి తరాలకు ఒక రెఫరెన్స్ లాగా జలదర్శిని తీసుకురావడం జరిగింది. నీటిపారుదల ప్రాజెక్టుల కోసం అహరహం కృషి చేసినటువంటి వ్యక్తి కొల్లి నాగేశ్వరరావు. అంతటితోనే కాకుండా ఇవాళ ఎక్కువ భాగము రైతాంగం నష్టపోయేటువంటి ఇది విత్తనాలకు సంబంధించినటువంటి పంటలకు సంబంధించినటువంటి విత్తనాలలో ఎక్కువ భాగం రైతులు నష్టపోతున్నారు అనేటువంటి అంశం కావచ్చు. అట్లే మోన్శాంటో కంపెనీ అనేటువంటి ఒక మల్టీనేషనల్ కంపెనీ విత్తనం పైన పెత్తనం చేయాలనేటువంటి ఒక దుర్మార్గపూరితమైనటువంటి ఆలోచన చేస్తే మోన్శాంటో కంపెనీ పైన లీగల్గా ఫైట్ చేసి దాన్ని పూర్తిగా ఈ రాష్ట్రంలో నిషేధం చేసేంత వరకు కూడా పోరాడినటువంటి వ్యక్తి. అంటే రైతులకు సంబంధించి రైతాంగ సమస్యలకు సంబంధించినటువంటి పోరాటాలు జరిపినటువంటి కొల్లి నాగేశ్వరరావు గారికి ఘనమైన నివాళులు అర్పించడం అంటే ఇవాళ పెండింగ్లో ఉన్నటువంటి నీటిపారుదల ప్రాజెక్టులు రాయలసీమ లాంటి ప్రాంతంలో ఇప్పటికీ పెండింగ్లో ఉన్నటువంటి నీటిపారుదల ప్రాజెక్టులు పూర్తి చేయడం ద్వారా, అట్లే గోదావరి కృష్ణా నదుల అనుసంధానం ద్వారా వచ్చేటటువంటి నీటిని నికర జలాలుగా మార్చాలనేటువంటి ఆలోచన ఇంకొకటి. తర్వాత ఇవాళ ఈ ప్రాంతానికి రావాల్సినటువంటి నీటి కేటాయింపుల్లో ఎగువ రాష్ట్రాలలో జరుగుతూ ఉన్నటువంటి కుట్రలు, కుతంత్రాలు, ఇవాళ ఎగువ భద్ర ప్రాజెక్టు జాతీయ హోదా కల్పించడము, అట్లే కృష్ణా జలాల గతంలో కేటాయించినటువంటి కృష్ణా జలాలను పునః సమీక్ష పేరుతో ఏదైతే అన్యాయానికి ఒడిగట్టినటువంటి బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్కు మళ్ళా కేటాయి కట్టబెట్టడం అంటే అంటే బీజేపీ చేస్తున్నటువంటి కుట్రలు, కుతంత్రాలు, ఇటువంటి అంశాలపైన నీటిపారుదల ప్రాజెక్టుల పూర్తి కోసంతో పాటు నికర జలాల సాధన కోసం, హక్కుల కోసం ఫైట్ చేయడం ఒక భాగం అయితే, ఇవాళ నిత్యం రైతులు నష్టపోతా ఉన్నటువంటి విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు, పెట్టుబడి భారం ఏదైతే పెరిగిందో ఆ పెట్టుబడి భారం నుంచి బయటపడాలన్నప్పుడు పంటల గిట్టుబాటు ధర కల్పించడం, డాక్టర్ స్వామినాథన్ కమిటీ సిఫారసులు అమలు చేయడం అనేటువంటిది రైతాంగ సమస్య సమస్యలపైన సమరశీల పోరాటాలు చేయడమే ఇవాళ ఘనమైన నివాళి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రానున్న కాలంలో రైతాంగ సమస్యలపైన అఖిల ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నేతృత్వంలో సమరశీల పోరాటాలకు సమాయత్తం కావాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.